ఇప్పుడు ఫస్ట్ గత వన్ మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను.
వినండి, ఫస్ట్ వినండి.
ప్రతిరోజు టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తాను ఇక్కడ. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫోర్ పర్సెంటే. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే నలభై రెండు మంది ఉన్నారు అంటున్నారు. ఆక్షన్ పాడింది వన్ మంత్ నుంచి ఇవ్వయ్యా నువ్వు
Five members.
Five members,
అదో లిస్ట్ లిస్ట్ చూడండి,
ఇదే ఐదు మంది రోజు పాడుకుంటున్నారు వీళ్ళే.
వీళ్ళే.
ఇంకా ఏమంటే ఆన్లైను, ఏమంటే ఆన్లైన్ ఆన్లైన్ మీటింగ్, ఆన్లైన్లో ఎవరిని ఏ ఏనీరు. ఈ ఐదు మందికి గత ఐదేళ్ళ నుంచి వీళ్ళే ఐదు ఐదు మంది లైసెన్స్ దారులు. కానీ
ఎన్ని కోట్లు సంపాదించుంటారు?
వీళ్ళే వీళ్ళ ఐదు మందే. రైతులు కానీ ఎవరికే కానీ రేట్ తెలీదు
ఎత్తిపోయినా కూడా చెప్పరు.
అంతే. మనం మనం ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి అంతే కదా నువ్వు, అంతే కదా.
అంతే అంతే.
మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి,
యూజర్ ఛార్జెస్ ఎంత ఉంది దాని ప్రకారం అయితే గవర్నమెంట్ కట్ వస్తుంది.
గవర్నమెంట్ కట్ అవుతుంది. ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
రోజుకు ఒకటిన్నర లక్ష రెండు లక్షలు
ఒకటిన్నర లక్ష రెండు లక్షలు వస్తున్నారు. ఇది ఫోర్ పర్సెంట్ లెక్క, one percent user.
వన్ పర్సెంట్ కాదు sir, one percent మనకు market user charges user charges
కానీ కమిషన్, ట్రేడర్ కమిషన్ ఎంత
ట్రేడర్ కమిషన్ వాళ్ళు మనకు అదే యాక్చువల్గా ఏమంటే ట్రేడర్స్ తీసుకునేది four percent four percent government fix four percent.
ఎంత నువ్వు ఫిక్స్ చేసినావు? గవర్నమెంట్ ఎంత ఫిక్స్ చేసింది? Four percent. మరి టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారు కదా. ఎప్పుడైనా రైతులతో మాట్లాడావు నువ్వు?
నేను మాట్లాడినాను సార్, మాట్లాడి ఎవరు
ఏమైనా సెక్రటరీ ఏమైనా మాట్లాడాడు మీతో ఎప్పుడన్నా?
ఈయనెవరో తెలుసాయా మీకు? రైతులకు ఎవరైనా తెలుసా? ఈయనెవరో మాట్లాడినాడంట. మరి
కినాకాయల ప్రొసీజర్ చెప్పు.
సరికి వస్తుంది సార్, రైతు సరికి వస్తుంది, రైతు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, ఆన్లైన్లో టెండర్ జరుగుతుంది సార్. అంటే ఎవరికి అసలు రైతులకు తెలియదు, వ్యాపారస్తులకు తెలియదు.
ఆన్లైన్లో
అది ఆన్లైన్లోనే టెండర్ వేస్తారు. ఏది హైయెస్ట్ బిడ్ వస్తే వాళ్ళు వాళ్ళు ఓకే చేస్తారు.
ఎంతమంది ఉన్నారు బిడ్లు వేసేటోళ్ళు?
బిడ్ వేసే వాళ్ళు నలభై రెండు మంది ఉన్నారు
నలభై రెండు.
రెగ్యులర్ గా వచ్చేటోళ్ళు, ఉత్తొత్తోళ్ళు వద్దు.
రెగ్యులర్ వచ్చేవాళ్ళు.
కాదు, ఆన్లైన్ నలభై రెండు మంది ఉన్నారా?
ఏంటి తప్పుడు కూతురు కూస్తావా?
నలభై
కొంచెం ముందుకు
ఏంటి తప్పుడు కూతురు కూస్తావు?
రెండు ఉన్నారు రైతులు.
లేదు సార్,
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
ఎవరు ఎవరు చెప్పు నీకు నలభై రెండు కార్డు చూపిస్తావు, చూపి చూపి
కొంచెం ముందుకు రండి.
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
ఇందాక మీ వ్యాపారస్తులు రాపించినారు చూడండి, ఆరు మంది ఆరు మంది ఉన్నారంట.
చూపితూపా. నలభై రెండు మంది
రైతులు కడుపు కొడతావు, ఉసురు పోసుకుంటావు. రైతులు
మాకు లిస్ట్ ఇండి.
వాళ్ళు నలభై రెండు మంది కూర్చున్నావే నువ్వు.
కడుపు కొడతావు, ఉసురు పోసుకుంటావు.
మాకు ఒక నెల రోజులు ఎవరు కొన్నారో
నలభై రెండు మంది కూర్చున్నావు కదా నువ్వు.
లైసెన్స్ తీసుకుని రా.
ఒక నెల రోజులు ఎవరు
నలభై రెండు మంది లైసెన్సులు తీరా తీసుకో.
నలభై రెండు మంది లైసెన్స్ చూపి.
కాదు, నెల రోజులు ఎవరు కొన్నారో ఆ లిస్ట్ ఇవ్వండి.
నలభై రెండు మంది నలభై రెండు చూపిస్తావా లైసెన్స్?
మాకేం సంబంధం లేదు.
మరి ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం?
మార్కెట్ యార్డ్ మీకు ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం? మరి ఎవరికి సంబంధం?
అట్లని కాదు సార్,
అదో బిల్ చూడండి, అదో బిల్ చూడండి, బిల్ చూడండి, అదో బిల్ చూడండి, పర్సంటేజ్ బిల్ చూడండి,
బిల్లు టెన్ మనీ సార్.
ఎవరికి సంబంధం? నువ్వేం గాడిదలు కాస్తున్నావు వీడా? ఏం గాడిదలు కాస్తున్నావా? సంబంధం లేదని కూస్తావు.
జీతం వస్తుంది, పైన ఇది వస్తుంది.
అదే కాదు
చేసుకోవచ్చు.
పది పర్సెంట్ రైతుల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు కదా.
అదో బిల్ చూడండి.
పది పర్సెంట్ కలెక్ట్ చేస్తాను, నాకు సంబంధం లేదని కూర్చున్నావు నువ్వు.
మార్కెట్ యార్డ్ ఎవరికండి సంబంధం?
ఎ- ఎ- ఏ- ఏం చేస్తున్నావు మరి సెక్రటరీగా నువ్వు? మరి నీకు సంబంధము? ఆ ఒక నలుగురు ఐదు మందిని నలుగురు ఐదు మందిని పెట్టేసుకొని ఐదు మంది మాత్రమే ఆక్షన్ అన్నమాట. వేరే వాళ్ళు- వాళ్ళు ఏ రేట్ డిసైడ్ అయితే అదే డిసైడ్ చేశారు. ఇప్పుడు కొత్త లైసెన్స్ ఇస్తాను అంటే ఎ- ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళని ఈయనకోకుండా సెక్రటరీని మేనేజ్ చేసి ఈయన కొని చేసేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కనీసం పది పదహైదు మంది కొత్త లైసెన్స్లు ఇచ్చి కొత్త వాళ్ళని తీసుకొస్తే ఓపెన్ ఆక్షన్, మీరు అన్నట్లు ఓపెన్ ఆక్షన్ ఇక్కడే వీళ్ళే కాకుండా బయట మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, అంటే బయట మార్కెట్లో కానీ వాళ్ళని కానీ తీసుకొస్తాం ఒకసారి. ఆ బయట మార్కెట్ వాళ్ళని కానీ తీసుకొచ్చేసి ఓపెన్ ఆక్షన్ ఇక్కడే పెట్టేసి మీరు అన్నట్లు మాకు కానీ రేటు తెలియాల,
రైతుకు రేట్ తెలియాల, రైతుకు
రై- రైతు అక్కడే ఓపెన్ ఆక్షన్ తీసుకొచ్చి చేస్తారు. వీళ్ళు ఏమైపోయిందంటే ఆన్లైన్లో ఐదు మంది ఆరు మందినో ఐదు మందినో ఆరు మందినో పెట్టేసి వాళ్ళే ఇంకా రేట్ డిసైడ్ చేసేది. బయట మార్కెట్లో దాదాపు యాభై వేలు నడుస్తుంది ఈరోజు. కానీ మన మార్కెట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇరవై ఆరు
ఇరవై రెండు ఇరవై మూడు.
ఇ- ఇరవై ఇరవై ఐదు అంతే, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో.